ప్రపంచంలో లక్షలాది మందికి అమెరికా పౌరసత్వం అనేది ఒక కల. ఇందుకోసం ఏళ్ల తరబడి కష్టపడుతుంటారు. కానీ ఒక షాకింగ్ నిజం ఏమిటంటే స్వయాన అమెరికన్లే, ముఖ్యంగా విదేశాల్లో ఉంటున్న వారు తమ దేశ పౌరసత్వాన్ని వదులుకోవడానికి క్యూ కడుతున్నారు. ఏంటి, నమ్మలేకపోతున్నారా? అమెరికన్లు తమ పౌరసత్వాన్ని వదులుకోవడానికి ఉన్న అతిపెద్ద కారణం ఏమిటంటే డబ్బు మరియు రాజకీయాలు. మొదటిగా అమెరికన్ చట్టాల ప్రకారం మీరు ప్రపంచంలో ఎక్కడ నివసిస్తున్నా ఏటా తప్పకుండా ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయాలి. ఈ గ్లోబల్ టాక్సేషన్ విధానం తలకు మించిన భారంగా మారడంతో దాదాపు అరవై ఒక శాతం మంది దీనివల్లే పౌరసత్వాన్ని వదులుకోవాలని చూస్తున్నారు. మరి రెండోది దేశ రాజకీయాల తీరు. దేశంలో విపరీతంగా పెరిగిన గన్ కల్చర్, క్యాపిటల్ భవనం అల్లర్లు వంటి సంఘటనలు, ఓటింగ్ హక్కుల సమస్యలపై తీవ్ర అసంతృప్తిగా ఉంది. ఈ రాజకీయాల పట్ల ఆసక్తి వల్లే యాభై ఒక శాతం మంది ఈ నిర్ణయం తీసుకున్నారు. దీని ప్రభావం ఎంత ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు ముప్పై శాతం మంది పౌరసత్వాన్ని వదులుకోవాలని అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య ఏకంగా నలభై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. ఒకప్పుడు ప్రపంచానికి గొప్ప అవకాశంగా కనిపించే అమెరికన్ పౌరసత్వం ఇప్పుడు భరించలేని భారంగా మారుతుందన్నమాట. ఈ విచిత్రమైన పద్ధతి గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం dinakaratalks ని సబ్స్క్రైబ్ చేసుకోండి.